Hello guys, welcome back to our channel. Telangana ICET twenty twenty five సంబంధించి ఈ యొక్క డిస్టిక్ వైజ్ అయితే ఈ యొక్క ఎగ్జామ్ సెంటర్స్ అయితే లిస్ట్ అయితే రావడం జరిగింది. ఏ ఏ డిస్ట్రిక్ట్స్లో అనేది ఈ యొక్క ఎగ్జామ్ సెంటర్స్ ఉన్నాయి మీకైతే కంప్లీట్గా ఈ యొక్క వీడియో అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మీరు కూడా మన ఛానల్ అయితే ఫస్ట్ టైం చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసిన రెగ్యులర్ అయితే ఫాలో అయితే కండి. మీకు ఇలానే మీరు కాలేజీలో జాయిన్ అయితే వాటికైతే స్టెప్ బై స్టెప్ గురించి అయితే మన ఛానల్ అయితే వస్తూ ఉంటాయి. ఇక మెయిన్ మనం టాపిక్లో వెళ్ళినట్టయితే మీకు ఇక్కడ ఈ యొక్క అఫీషియల్ వెబ్సైట్లోకి అయితే వెళ్ళి ఈ యొక్క రీజనల్ టెస్ట్ జోన్స్ అయితే ఉందో ఈ యొక్క రీజనల్ టెస్ట్ జోన్స్ అయితే మీరైతే క్లిక్ చేయండి. క్లిక్ చేసినట్టయితే మీకు మీకు పేజ్ అనేది అయితే ఈ విధంగా అయితే ఓపెన్ అయితే అవ్వడం జరిగింది. మీకు ఇక్కడ ఓవరాల్గా సిక్స్టీన్ టెస్ట్ జోన్స్ అయితే ఇచ్చారు. ఈ యొక్క టెస్ట్ జోన్స్లో మీకు ఫస్ట్ ఫోర్ వచ్చేసి హైదరాబాద్లో అయితే ఉండటం అయితే జరిగింది. ఈ యొక్క హైదరాబాద్లో ఫోర్ టెస్ట్ జోన్స్ అయితే ఇచ్చారు. మిగతా టెస్ట్ జోన్స్ వచ్చేసి కరీంనగర్, ఖమ్మం, భద్రాద్రి కొత్తగూడెం, నల్గొండ అండ్ కోదాడ, మహబూబ్ నగర్, సత్తుపల్లి, సంగారెడ్డి, ఆదిలాబాద్, ఇలా నిజామాబాద్, నర్సంపేట, వరంగల్ అయితే ఇలా టెస్ట్ జోన్స్ అయితే డిస్టిక్ వైజ్గా అయితే ఇచ్చారు. ఇక టెస్ట్ జోన్స్ అంటే ఈ యొక్క డిస్టిక్లో ఈ యొక్క ఏదైతే సెంటర్స్ అయితే ఉన్నాయో ఈ యొక్క టెస్ట్ జోన్స్, ఈ యొక్క టెస్ట్ జోన్స్లో మీకు కొన్ని లొకేషన్స్ అయితే ఇస్తారు. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ మీరు చూసుకున్నట్టయితే ఖమ్మం లొకేషన్ అయితే తీసుకోండి. అంటే ఖమ్మం ఒక టెస్ట్ జోన్ ఉన్నాయి. ఈ యొక్క ఖమ్మం టెస్ట్ జోన్లో చూసుకుంటే ఈ యొక్క ఖమ్మంలో ఒక లొకేషన్ ఒక లొకేషన్లో ఒక కాలేజీలో మీకు ఎగ్జామ్ అయితే నిర్వహించడం అయితే జరిగింది. నెక్స్ట్ ఇక్కడ చూసినట్టయితే కోదాడ, ఈ యొక్క కోదాడ అనే టెస్ట్ జోన్లో టూ లొకేషన్స్ అయితే ఉన్నాయి. ఒకటి కోదాడలో ఉండొచ్చు, నెక్స్ట్ సూర్యాపేటలో కానీ ఉండొచ్చు. ఈ యొక్క రెండు సెంటర్లు ఈ యొక్క రెండు సెంటర్స్లో మీకైతే ఎగ్జామ్ అయితే మీకైతే పెట్టడం అయితే జరిగింది. ఇక్కడ టెస్ట్ సెంటర్స్ లొకేషన్స్ అయితే ఇక్కడైతే ఇవ్వడం జరిగింది. మీ యొక్క నియర్ బై ఏదైతే టెస్ట్ జోన్స్ ఉంటాయో, ఫర్ ఎగ్జాంపుల్ మీరు కోదాడ అనుకోండి, మీరు కోదాడలో ఉంటే మీకు ఫస్ట్ ప్రిఫరెన్స్ వచ్చేసి కోదాడ పెట్టుకోండి. సెకండ్ ప్రిఫరెన్స్ వచ్చేసి కోదాడ పక్కన ఏది ఉంటుంది నల్గొండ ఉంటుంది, ఖమ్మం ఉంటుంది. ఈ యొక్క నల్గొండ, ఖమ్మం అనేది సెకండ్ థర్డ్ ప్రిఫరెన్స్ అయితే ఇవ్వండి. ఒకవేళ మీరు మహబూబ్ నగర్ అనుకోండి, మహబూబ్ నగర్ మీరు అనుకోండి, ఫస్ట్ ప్రిఫరెన్స్ వచ్చేసి మహబూబ్ నగర్ ఏంటి, సెకండ్ ప్రిఫరెన్స్ వచ్చేసి వేరే కా మీరు ఏదైతే నియరెస్ట్ టెస్ట్ జోన్స్ ఏదైతే ఉందో ఆ యొక్క నియర్ నియరెస్ట్ టెస్ట్ జోన్ అయితే ఇవ్వండి. నెక్స్ట్ వచ్చేసి మీరు ఒకవేళ మీరు వరంగల్ అనుకోండి, వరంగల్ ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇచ్చేయండి. నెక్స్ట్ లొకేషన్స్, ఈ యొక్క లొకేషన్స్ అయితే పెట్టుకోవాలి. వరంగల్ ఇచ్చారనుకోండి, వరంగల్లో ఈ యొక్క సెంటర్ ఒకటి, ఇలా ఈ యొక్క లొకేషన్స్ అయితే ఇస్తే ఈ యొక్క లొకేషన్స్ అయితే ప్రిఫరెన్స్ లాగైతే ఇచ్చుకోండి. మీ యొక్క నియరెస్ట్ ఏదైతే టెస్ట్ జోన్ ఉంటుందో ఆ యొక్క టెస్ట్ జోన్స్ మీరైతే సెలెక్ట్ అయితే చేసుకోండి. అలాగే దీంతో పాటు నేను చెప్పే మెయిన్ ఇంపార్టెంట్ ఏంటంటే మీరు త్వరగా అనేది ఆన్లైన్లో అప్లికేషన్ అయితే పెట్టుకోండి. పెట్టుకుంటే మీకు దగ్గరలోనే సెంటర్ అయితే రావడం జరిగింది. ఒకవేళ మీరు లాస్ట్ డేట్ అప్పుడు పెట్టుకుంటే అన్ని టెస్ట్ జోన్స్లో సీట్స్ అనేవి ఫిల్అప్ అయ్యి ఉంటాయి. కాబట్టి మీకు ఆ యొక్క టెస్ట్ మీ దగ్గరలో ఉన్న Nearby Test Zones అయితే మీకు సీట్ సీట్స్ అయితే ఫిల్అప్ అయి ఉంటాయి కాబట్టి మీకు ఆ యొక్క టెస్ట్ జోన్స్ అయితే చూపించడం అయితే జరగదు. కాబట్టి మీరు ఫస్ట్లో పెట్టుకుంటే మీకు దగ్గరలో ఉన్న టెస్ట్ జోన్స్ అయితే సెలెక్ట్ అయితే చేసుకోవచ్చు. అలాగే మీకు దగ్గరలో ఉన్న సెంటర్ అయితే వచ్చింది. ఒకవేళ మీరు లాస్ట్లో ఈ యొక్క సెలెక్ట్ అని చేసుకున్న మీరు లాస్ట్లో అప్లై చేస్తే ఈ యొక్క టెస్ట్ మీ దగ్గర ఉన్న టెస్ట్ జోన్స్ అన్ని ఫిల్అప్ అయితే మీకు లాంగ్ ఎక్కడో మీకు అయితే ఎగ్జామ్ టెస్ట్ జోన్స్ అయితే ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి మీరు అంత దూరం వెళ్ళలేకపోతారు. కాబట్టి ఫస్ట్లోనే మీరు పెట్టుకున్నట్టయితే మీ దగ్గరలోనే మీ యొక్క దగ్గరలో ఉన్న టెస్ట్ జోన్స్ అయితే మీరు అయితే సెలెక్ట్ చేసుకుని మీ దగ్గర ఉన్న nearest location test centre location ఏదైతే ఉందో ఆ యొక్క లొకేషన్ అనేది వచ్చినట్టయితే మీకు మీరైతే ఆ యొక్క లొకేషన్కి అయితే వెళ్ళి మీ యొక్క ఎగ్జామ్ అయితే మీరైతే ఈజీగా అయితే రాయొచ్చు. ఇదిగా సివిల్ వీడియో. మీ యొక్క ఒకసారి అయితే ఈ యొక్క టెస్ట్ జోన్స్ కానీ మీ యొక్క పీడిఎఫ్ అనేది మా యొక్క వీడియో డిస్క్రిప్షన్ అయితే ప్రొవైడ్ చేస్తా, ఒకసారి అయితే గమనించండి ఈ యొక్క డిస్ట్రిక్ట్స్. అలాగే మీరు అయితే త్వరగా అయితే మీ యొక్క అప్లికేషన్స్ అయితే ఫిల్అప్ అయితే చేసి మీ యొక్క నియర్ బై స్టే అయితే టెస్ట్ జోన్స్ ఉంటాయో ఆ యొక్క టెస్ట్ జోన్స్ అయితే మీ యొక్క లొకేషన్ టెస్ట్ సెంటర్ లొకేషన్ అయితే సెలెక్ట్ అయితే చేసుకోండి. ఇదిగా సివిల్ వీడియో. వీడియో నచ్చితే కంపల్సరీ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ అయితే ఫాలో అవుతుంది కండి. మీకైతే ఇలానే మీరు కాలేజీలో జాయిన్ అయిన తోటికైతే స్టెప్ బై స్టెప్ గైడెన్స్ అయితే మీకు అయితే వస్తూ ఉంటాయి.